విశాఖపట్నం వేదికగా 3 రోజుల పాటు ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్చర్ వస్తు ప్రదర్శన. Indian Institute of Architects Visakhapatnam Centre ఆధ్వర్యంలో విశాఖ వేదికగా 3 రోజుల పాటు నిర్వహించనున్న ఏఐ ఎక్స్పో 2025 బీను బీచ్ రోడ్లోని నోవాటల్ హోటల్లో విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు ఎం శ్రీ భరత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా Indian Institute of Architects Visakhapatnam Centre Chairman Rajesh Nagula మాట్లాడుతూ, ఎక్స్పోను 3 రోజుల పాటు విశాఖ వేదికగా నిర్వహిస్తున్నామని, గత 20 ఏళ్లుగా దీన్ని నిర్వహిస్తున్నామని, దీంతో పాటు ఫుట్ ప్రింట్ పేరుతో ఇంటీరియర్ డిజైనర్లకు, ఆర్కిటెక్ట్లకు, ప్రస్తుత తరంలో ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్చర్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉపయోగపడుతుంది అనే అంశంపై ప్రత్యేక సదస్సు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రస్తుత తరం చేపడుతున్న నిర్మాణాల్లో ఆధునికతపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఎక్స్పో ఎంతో ఉపయోగపడుతుందన్నారు. సుమారు 6 నుంచి 8 వేల మంది డిజైనర్లు, architect, home owners, builders, real estate వ్యాపారస్తులు సందర్శిస్తారని అంచనా వేస్తున్నామని, ఈ ఎక్స్పోలో భాగంగా ఆర్కిటెక్చరల్ ఇంటీరియర్ డిజైన్స్ సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అనుసంధానమయ్యే టెక్నాలజీతో పాటు ఒక సాధారణ ఇంటికి కావలసిన అన్ని రకాల మెటీరియల్స్ అందుబాటులో ఉంచుతామని ఆయన అన్నారు. ఈ ఎక్స్పోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 100 సంస్థలు ఇందులో పాల్గొంటున్నాయని అన్నారు.
ఈ దీంట్లో ఎంట్రీ ఫ్రీ అండి. దీంట్లో మీకు గృహానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా డిస్ప్లే చేయడం జరిగింది. టైల్స్ మొదలుకొని Italian marble, air conditioners, upholstery, furnishing, furniture, switches, automation, aluminium windows and మనకి డెకరేటివ్ మెటీరియల్, ఇటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకొని, వీలైనంత మెటీరియల్స్ చూసుకొని మీకు ఉపయోగపడేలా చూసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.